చెప్పండి, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు ఏదైతే ఉందో రామారావుని ఇప్పుడు విమర్శించినప్పుడు అసలు కృష్ణ గారు విమర్శించారు, విమర్శించ విమర్శించకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ గారు అసలు కృష్ణ గారు ఆయన జీవిత చరిత్ర తెలుసా? ఆయనకి ఆయనకు జరిగిన రామారావు గారికి ఏం జరిగిందో తెలియదు. ఎవరో ఏదో చెప్తే అది పెట్టుకొని మైక్ మీద వచ్చేసి తోక తెగిన కోతిలాగా ఏది ఇష్టం వచ్చినా అది వాగేయడం అది కరెక్ట్ కాదండి. కృష్ణ గారు చాలా గొప్ప నటుడు, ఆయన గొప్ప రాజకీయవేత్త కూడా. చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా ఆయన గవర్నమెంట్ని ఎంతో అభినందించి ఆయనకు ఇంకా ముందుకు ముందు ప్రోత్సహించారు సినీ ఫీల్డ్ నుంచి. అలాగే మోహన్ వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయినప్పుడు దమ్మున్న మగాడుగా కాపులు ఎవరో కూడా ముందుకు రాకపోయినా సరే ఆయన ఒక మంచి స్టేటస్తో సినిమా తీసి ఇలా జరిగింది అన్యాయం కాపులకి ఫలానా గవర్నమెంట్లో అని చెప్పి ఖచ్చితంగా ప్రజలందరికీ తెలిసేలా చేసిన మహా మంచి సినీ నటుడు మన Super Star Krishna గారండి. అలాంటి ఆయన్ని నిన్న ఏదో నీకు అవకాశం దొరికింది కదా అని, మైకు దొరికింది కదా అని ఇష్టం వచ్చిన స్టేజీ మీద మాట్లాడేసి మీకున్న ఇలువ తగ్గించుకున్నారు తప్ప సాటి నటుడే కదా ఆయన. నువ్వు నువ్వు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. అలాంటి చనిపోయిన ఆయన గురించి ఏదో చేయరని ఏదో ఏదో సపోర్ట్ చేయలేదని తప్పుడుగా మాట్లాడి మీకున్న స్థాయిని తగ్గించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. మీరు పిఠాపురాన్ని పోటీ చేయండి, తప్పులేదు, ఎవరైనా పోటీ చేస్తారు, మీ ఎవరికైనా ఓట్లు పడతాయి. కానీ మీరు లేనిపోని ప్రజల్లో అపోహలు కలిగించద్దు. జగన్ గారు ఇలాగన్నారు, జగన్ గారు నా మీకున్న వ్యక్తిగత విషయాలు మీరు మాట్లాడకుండా ఉన్నప్పుడు ఎవరు మాట్లాడలేదు. మీరు ప్రతి విషయం వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడే ప్రతి ఒక్కరు మీ వ్యక్తిగత విషయం గురించి మాట్లాడుతున్నారు. అది దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడు కూడా ఒకరిని అన్నప్పుడు రెండు మాటలు మన పడి పరిస్థితి వచ్చినప్పుడే సిద్ధంగా ఉండాలి. అంతేగాని జగన్ గారు నన్ను ఇలాగన్నారు, నన్ను నాలుగో పెళ్ళం నా జగన్ గారు అంటే నీకు మొగోడితో పెళ్ళం చేసుకున్నావు అంటే లక్ష మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో సగం వాళ్ళ మంది మొగోళ్ళే ఉన్నారు. మీకు పిఠాపురం మీకు ఎంతమంది కావాలంటే అంతమంది మొగుళ్ళని చేసేస్తాం మొగోళ్ళని. మీకు మొగోడే పెళ్ళం కింద కావాలనుకుంటే మీకు రెడీగా ఉన్నాం. మీకు ఒంగో పెట్టి ఎక్కడ ఎక్కడ పెట్టించాలో రెడీగా ఉన్నారు పిఠాపురాన్ని.
కానీ మా పార్టీ ఇది, మా జెండా ఇది, మా ఎజెండా ఇది అనేది ఒక మాట అనేది ప్రజలకు చెప్పాలి కదా. అలా కాకుండా ఒక సీఎం మీద వ్యక్తిగత దూషణలు, జగన్ నా నాలుగో పిల్లని మాట్లాడటం, ఇలాంటి మాటలకు అసలు ఓట్లు పడతాయి పవన్ కళ్యాణ్కి?
అసలు అసలు పార్టీ విధానం ఏదండి? ఇరవై గ్రూపులు ఉన్నాయి, ఇరవై గ్రూపులు అండి. ఒక పార్టీకి ఒక నియోజకవర్గంలో ఇరవై గ్రూపులు.
ఏ ఊరు మీది?
మాది పిఠాపురం అండి.
అక్కడ ఎలానే ఉన్నాయా?
ఇరవై గ్రూపులు ఉన్నాయండి. ఇరవై గ్రూపులు, ఇరవై ఒక్కొక్కడు ఒక్కొక్క వార్డు ఏదో ఆడికి నచ్చిన విధంగా ఆ విధంగా చేసుకుంటున్నారు. అన్ని అసలు పార్టీ నడిపే విధానం లేదు, కార్యకర్తలు ఎవరో తెలియదు, ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియదు. ఒక గంట ఇందులో ఉంటున్నారు, గంట అందులో ఉంటున్నారు. అదంతా అయోమయంగా భజన సేన అండి ఇది, జనసేన
కానీ కాదు సార్, లక్ష ఓట్లతో నేను గెలుస్తున్నాను అని చెప్పేసి అంటున్నాడు కదా.
అక్కడ ఉండవట్లేనండి.
రెండు లక్షల రెండు లక్షల చిల్లర ఉన్నాయి కదా.
అందులో లక్ష లక్ష ఓట్లు రావాలంటే ఏం చేయాలి చెప్పండి? మాకు బుర్ర పిచ్చే కదా.
మరి కాపులి కాపులి కాదు సార్, కాదు ఒక మాట, మరి లక్ష ఓట్లు రావాలంటే మీరు అన్న కాపులే తొంభై ఉన్నాయి అంటున్నారు కదా.
ఓట్లు మెజార్టీ రావాలంటే ఏం చేయాలి? తొంభై ఎక్కువైనా ఇంక మా కాపులు వాళ్ళు కులం చూసేస్తారండి, కులం చూసేస్తారా? ఇంక వాళ్ళు ఇంకా పేపర్ మీద ఇంకా మరి గీత గారు ఎవరండి?
లక్ష అంటే పేపర్ మీద రాసుకుంటున్నాడేమో లక్ష అని.
గీత గారు కాపే.
అందులోనే ఒక ఆడ ఒక లేడీ డాన్ అండి ఆవిడ, ఆవిడ శివంగి. ఇంకా ఎందులో రాజీ అన్నదే లేదు. విజయం కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, ఎంత కిందకైనా వస్తుంది, అవసరమైతే ఏదైనా చేసైనా సరే విజయం సాధించే తత్వం ఉన్న మనిషి మన గీతమ్మ గారండి. ఇంకో విషయం ఏం చెప్తున్నాను, ఈ కామెడీ యాక్టర్లు నించారండి. ఒకడేమో డైపర్ దిగాడు, ఒకడు బ్యాక్ డోర్ దిగాడు. ఆ బ్యాక్ డోర్ గాడికి ఏం ఏం చేయలేదు తెలుసు. దేవుడు దేవుడు పదవిస్తే అనిపించలేని ఎదవచ్చి ఇవాళ ప్రచారం చేయడం అంటే ఎంత దౌర్భాగ్యం అండి. మా పిఠాపురానికి వాళ్ళ వాళ్ళు వచ్చి ప్రచారం చేయడంలో కూడా సగం భగవంతుడి మీద నమ్మకం పోయిందండి. అలాంటి తిరుపతి దేవస్థానంలో పదవి పొంది ఆ ఎదవ పని చేసిన వాడు ఇవాళ వచ్చి మా పిఠాపురాన్ని ప్రచారం చేస్తాడంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో చేరామంటే పిఠాపురం ప్రజలు. ఏదో ఒక కామెడీ యాక్టర్ కామెడీ అయిపోయిందండి పిఠాపురం.
కామెడీ యాక్టర్లకు ఓట్లు పడవు.
ఈ కా ఈ సినిమా యాక్టర్ పోటీ చేయడంలో కామెడీ అయిపోయింది. ఏంటి మీ మీ పిఠాపురం వచ్చాడంటే ఆది వచ్చాడట, రాంప్రసాద్ వచ్చాడు, ఏంటి మోడీ గారు వచ్చారా, ఒక Chandrababu Naidu వచ్చాడా, ఇలాంటివి చెప్పుకుంటే పోయేది. ఒక రాంప్రసాద్ వచ్చాడట, ఒక హైపర్ ఆది వచ్చాడట, ఆడెవరో బ్యాక్ డోర్ పృథ్వీ గారు వచ్చాడట. ఏంటండి ఇది? ఏంటిది కామెడీ? పిఠాపురం ఒక కామెడీ అయిపోయింది ప్రతి ఒక్కరి నూట డెబ్బై ఎనిమిది నియోజకవర్గాల్లోని. ఖచ్చితంగా ఖచ్చితంగా వంగ గీతా విశ్వనాథ్ గారు ఇంచుమించు మా అంచనా ప్రకారం పదిహేను వేలు ఇరవై వేల మెజార్టీతో నెగ్గుతారు. మంత్రి పదవి, తొలి మంత్రి పదవి కూడా ఆవిడకే ఇస్తారు. తూర్పుగోదావరి జిల్లాలో తొలి మంత్రి పదవి కూడా మహిళా మంత్రిగా మళ్ళీ రాజ్యం వెళ్తారు. ఎన్నాళ్ళైనా జగన్ అన్నకి తోడుగా నీడగా. ఇంకో విషయం చెప్తున్నాను మీకు, నిన్న కాకినాడ మీటింగ్లో ఇప్పుడు వరకు మేము గీతక్క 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 అనుకున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు నా తల్లి తర్వాత తల్లి అని చెప్పి మా గీతమ్మని ఆయనకి గుండెల్లో తాళం ఇచ్చారు. అలాంటి గీతమ్మని మేము ఎప్పుడు కూడా మర్చిపోం. జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా పిఠాపురం నెగ్గించి ఆయన ఆవిడికి చిరస్థాయిగా చేరించిపోయి పనిచేస్తాను. మరి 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 చెప్తున్నాను పిఠాపురం ప్రజల తరపున.